Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. ఈరోజు అయితే పాపకి వ్యాక్సినేషన్ వేయబోతున్నాము. చాలామంది వ్యాక్సినేషన్ డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను, ఎండ్ వరకు మిస్ చేయకుండా చూడండి. వ్యాక్సిన్ వేసిన తర్వాత పిల్లలకి కంపల్సరీ జ్వరం వస్తుంది. అందుకనే మా అమ్మ మంచి నూనెతో పాపకి బాగా నలుగు పెట్టి స్నానం చేపించేసింది. ఇంకా పాపను తీసుకొని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇక్కడ మా పాప చూడండి ఆడుతూ ఉంది. ఇక్కడ మా పాపకి ఉయ్యాలు కట్టాము, అందులో పడుకోబెట్టామన్నమాట. దానికి సపోర్ట్గా కట్టి పెడితే ఇంకా దాన్ని తీసి ఆడుకుంటూ ఉంది. ఇంకా చెల్లి వచ్చిన ఆనందం ఇంత ఇంత కాదు ఈమెకి. ఇద్దరు పాపలతో నేను వేగలేనని పెద్ద పాప అయితే మా ఆయన దగ్గరే ఉంది. ఇంకా ఇద్దరు ఇలా ఉంటే పక్క పక్కన ఎక్కడ గిచ్చేస్తుందో గిల్లేస్తుందో అనేసి నేనైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా. నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి ఒక రోజు ముందే వచ్చాను. వ్యాక్సినేషన్ ఈరోజు వేస్తానన్నారు. అందుకే టిఫిన్ చేయడం కొంచెం కష్టం కదా అని చెప్పి బయట అయితే ఆర్డర్ పెట్టుకునేసాం. ఫస్ట్ అయితే ప్లేట్లో మా ఆయనకి పెట్టి చేస్తున్నాను. ఇద్దరు అయితే కలిసి తినలేము, ఎందుకంటే తినే టైంకి పిల్లలు ఏడుస్తారు కాబట్టి ఫస్ట్ మా ఆయన పెట్టించేసి తర్వాత నేను తింటాను. ఆ లోపల మా పెద్ద బాబు కూడా పెట్టించాను. ఇంకా మా ఆయన తినేసి వర్క్ చేసుకోవడానికి వెళ్ళాడు. ఇంకా నేను వచ్చి అయితే తింటూ ఉన్నా. అప్పటికి కూడా చూడండి మా పెద్ద పాప ఇంకా రెండు ఇడ్లీలు తింటూనే ఉంది. ఒక రెండు ఇడ్లీలు తినాలంటే ఒక గంట టైం పడుతుంది. చాలా రోజుల నుంచి మా అత్తయ్య అయితే హై చెకప్ చేయించుకోవాలనుకుంటూ ఉంది. సో ఇంకా అరవింద్ హాస్పిటల్కి అయితే వెళ్ళింది. ఇంకా నేను వచ్చాను కదా కాబట్టి వెళ్ళింది అనమాట. పిల్లలకి వ్యాక్సిన్ వేయించిన తర్వాత ఏడుస్తూనే ఉంటారు, అప్పుడు వంట కూడా అస్సలు చేయలేము. అందుకే ఇక్కడ ముందే చేస్తున్నా. ఇది ఆరెంజ్ స్కిన్ ఉంటుంది కదా పైన, దాంతో చేస్తామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇది చేసే ముందు ఆరెంజ్ తొక్కల్ని ఒక రోజు ముందే అనమాట ఎండబెట్టుకొని తర్వాత చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీకి ఎక్కువ వెల్లుల్లిపాయలు వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మామూలుగా మనం కాకరకాయ కారం పులుసు, బెండకాయ కారం పులుసు ఎలా చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలానే చేస్తాము. కాకపోతే ఈ ఆరెంజ్ పీల్స్ అనేది కొంచెము ఆయిల్లో బాగా వేయించాలి. తర్వాత టమోటా, ఎర్రగడ్డ, అలాగే కారము, ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా వేయించిన తర్వాత తగినంత చింతపండు పులుసు కూడా పోసుకొని ఉప్పు వేసుకోవాలి. సో ఇలా అయితే తయారవుతుంది. ఒక వన్ డే తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో దింపే ముందు కొంచెం ఆవు పొడి, మెంతి పొడి కూడా వేసుకోవాలి. ఇంకా మా అత్త అయితే వచ్చేసింది, త్వరగానే అయిపోయిందంట. ఇంకా నా కోసం అయితే క్యారెట్ కట్ చేస్తుంది తాలింపు కోసము. ఆరెంజ్ పీల్ కర్రీ అయితే ఇంకా నేను తినలేను కదా, అది కొంచెం తింటే జలుబు చేస్తుంది, అందుకే తినలేదు. ఇంకా మా అత్తయ్య అలాగే స్వీట్ పొటాటో కూడా బాయిల్ చేసి ఇచ్చింది పాప కోసము. ఇంకా అదైతే ఇస్తున్నాను ఒకటి. ఇంతకుముందు స్వీట్ పొటాటో పెడితే తినేది కాదు, ఇప్పుడు ఎప్పుడో కొంచెం కొంచెం తింటూ ఉందన్నమాట. ఎక్స్ప్రెషన్స్ మాత్రం బాగా ఇస్తుంది. స్వీట్ పొటాటో అయితే బాగుంది. ఇంకా వచ్చిన తర్వాత మా అత్తయ్య పాప కూడా స్నానం చేపించేసింది. నేను కూడా రెడీ అయిపోయాను. ఇప్పుడు వెళ్ళి మా పాపకి అంగన్వాడీలో అయితే వ్యాక్సిన్ వేపిస్తున్నాము. ఫస్ట్ పుట్టినప్పుడైతే ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే వ్యాక్సిన్స్ వేపించేసేయాలి పిల్లలకి. పాప పుట్టినప్పుడే జనరల్ చెకప్ కోసము ఐస్ ప్యాక్ని కూడా రుద్దమని చెప్పారనమాట. ఒక కాటన్ క్లాత్లో వేసే ఐస్ ప్యాక్ని అక్కడ కాసేపు కాసేపు రుద్దమన్నారు, కానీ అస్సలు రుద్దనివ్వలేదు. పొద్దునైతే వేడి నీళ్ళతో మా అత్తయ్య బాగా స్నానం చేపించేసింది పాపకి, అందుకే బాగా నిద్రపోయింది. లేచిన తర్వాత ఒక్కటే వేడుపు. నేను మా పెద్ద పాపకు కూడా అంగన్వాడీలోనే వేయించాను అనమాట వ్యాక్సిన్లు. మన అంగన్వాడీ నర్సులు అయితే ప్రతి మంత్ గుర్తు చేస్తారు పాపకి వ్యాక్సిన్ వేసేటప్పుడు, మనం మర్చిపోయినా కూడా. ఒక్కసారి వ్యాక్సిన్ వేయించిన తర్వాత నెక్స్ట్ డేట్ కూడా కనుక్కోండి ఎప్పుడు రావాలని. జనరల్గా అయితే బేబీ పుట్టినప్పుడే వ్యాక్సిన్లు వేయించాలి. అందులో మనకి బీసీజీ అనేది ఉంటుంది, అది హ్యాండ్కి వేస్తారు. అది ఎంత పొంగితే అంత మంచిదన్నమాట బేబీకి. అలాగే పుట్టిన పిల్లలకి జాండీస్ కూడా ఉంటుంది. సో ఏమీ భయపడకండి, ఫీడింగ్ బాగా చేస్తే పిల్లలకి జాండీస్ కూడా తగ్గిపోతుంది అనమాట. చాలామంది మా పాపకి జాండీస్ వచ్చేసిందని బాధపడుతూ ఉంటారు, కానీ మదర్ మిల్క్ ఎంత ఇస్తే అంత మంచిది జాండీస్ ఉన్న పిల్లలకి. ఒక నైన్ డేస్లో తగ్గిపోతుంది. అలాగే ఎండలో కూడా బాగా పెట్టాలి. పొద్దున మార్నింగ్ వచ్చే సెవెన్ ఓ క్లాక్ ఎండకి. ఇప్పుడు ఏడ్చి ఏడ్చి అలసిపోయింది పాపం బిడ్డ, గొంతు కూడా ఎండకపోయింది. ఇప్పుడు కాసేపు ఐస్ ప్యాక్ పెడుతున్న ఒక టూ మినిట్స్ ఐస్ ప్యాక్ అనేది బాగా పెట్టమన్నారు. ఎందుకంటే ఇంకొక త్రీ మంత్స్ వరకు వేస్తారు కదా వ్యాక్సిన్లు కాలికి, ఎడమ కాలికి వేసే వ్యాక్సిన్ అన్నమాట.
ఈ
అది బాగా పొంగుతుంది, అప్పుడు గడ్డ కట్టేస్తుంది. సో ఆ కాలికే వేస్తారు ఇంకొక త్రీ మంత్స్ వరకు. కాబట్టి అక్కడ బాగా ఐస్ క్యూబ్తో మసాజ్ చేయమన్నారనమాట. మీరు ప్రైవేట్లో చూపించుకున్నా కూడా ఒకసారి అంగన్వాడీలో ఎంట్రీ చేయించుకోండి, ఎందుకంటే ప్రతిదీ చాలా చక్కగా ఫాలో అవుతుంది అంగన్వాడీ. మనకు కూడా రిమైండర్ చేస్తూ ఉంటారు పిల్లల విషయంలో మనం కేర్లెస్గా ఉండకుండా. ఇది అంగన్వాడీ బుక్ అనమాట. మనం కన్సీవ్ అయ్యగానే ఇచ్చేస్తారు ఈ బుక్. సో ప్రెగ్నెన్సీ టిప్స్, దీంట్లో పిల్లలకి ఎప్పుడెప్పుడు వ్యాక్సిన్లు వేయాలి అన్నీ క్లియర్గా ఇస్తారనమాట. ఏ వ్యాక్సిన్లు వేయాలో కూడా అని రాసుంటారు ఇక్కడ. ఇక్కడ చూడండి, పుట్టినప్పుడు బీసీజీ, ఓపీవీ, హెపటైటిస్ ఇవి వేయించాలన్నమాట పుట్టినప్పుడు. ఈ మూడు వ్యాక్సిన్లు మా పాప పుట్టినప్పుడు నేను హాస్పిటల్లోనే వేయించాను, ప్రైవేట్ హాస్పిటల్లో. తర్వాత ఆరు నెలలకి, పది వారాలకి, పద్నాలుగు వారాలు, తర్వాత తొమ్మిది నెలలు అలా వేయించాలి. ఇక్కడ చూడండి, పుట్టినప్పుడు వేసిన బీసీజీ బాగా పొంగిపోయింది కదా. ఈ బీసీజీ వ్యాక్సిన్ ఎంత పొంగితే అంత మంచిదంట. ఈ వ్యాక్సిన్ వేయించేది కూడా కరెక్ట్ పాయింట్లో ఇక్కడ చూసి వేయండి, అక్కడైతే బాగా పొంగుతుంది. మా పెద్ద పాపకైతే అస్సలు పొంగలేదు. ఈ రోజంతా మా పాప ఏడ్చే ఏడుపులకైతే నాకైతే కంట్లో నీళ్ళు వచ్చేసింది. మధ్య మధ్యలో ఇలా ఐస్ క్యూబ్ పెడుతూనే ఉన్నాము. అసలే చిన్నదాన్ని అయితే ఈరోజు వ్యాక్సిన్ వేయించారు పట్టలేము, ఇంకా పెద్దది ఉంటే ఇంకా విసిగిస్తుందని చెప్పి దీన్ని అయితే స్కూల్కి పంపించేశాను.
హే వావ్, చిటుకుట్టు గుడ్ గర్ల్ అంతా తినేసింది.
ఈ రోజు అయితే బాక్స్ అయితే ఖాళీ చేసింది.
ఉప్మా తినేసావా? గుడ్ గర్ల్. సరే, బాక్స్ వేసా బో షింక్లో.
ఇంకా సేమియా ఉప్మా అయితే పంపించింది వాళ్ళ నాని చేసి, ఇంకా కరెక్ట్గా తినేసిందంట.
ఇంకా అదొద్దు, ఆకు తినకూడదు, అటు పడేపు.
వచ్చినప్పుడు చూపిమంటాను అనమాట, తిన్నావా లేదా అని అడుగుతాను. ఈరోజు తినేసిందంటే రోజు ఏదో ఒకటి మిగలబెట్టుకొని వస్తుంది. ఇంకా షింక్లో వేసింది. పాపని మా అత్త దగ్గర వదిలేసి నేనైతే బజార్కి వచ్చాను. ఇది పూల మార్కెట్, తిరుపతిలో అందరికీ తెలుసు ఆల్మోస్ట్. ఇక్కడ సెకండ్ అంగిడి అనమాట, నాటు మందుల షాపు. ఇక్కడ ఏ టు జెడ్ బాలింత సామాన్లు అన్నీ దొరుకుతాయి. గోల్డ్ షాప్స్ ఉంటాయి కదా, దాని డౌన్లో వస్తేనే ఇక్కడ ఉంటుంది ఈ షాపు. ఎవరికైనా ఏదైనా కావాలంటే తీసుకోండి. నేనైతే చిట్ట ఆముదము, సౌభాగ్య అంటే అయిపోయినాయి. అలాగే పిప్పళ్ళు కూడా తీసుకున్నాను. అక్కడి నుంచి ఇంకా ఇంట్లో వాళ్ళు ఏదైనా స్నాక్స్ తెమ్మంటే ఇక్కడికి వచ్చాను అనమాట. ఇది హోల్సేల్ ప్రైస్ అనమాట. గంగమ్మ గుడి ఉంటుంది కదా, అక్కడ పక్క సందు ఎదురు సందులోనే ఉంటుంది. మొత్తం హోల్సేలు. దాంతోపాటు సీతాఫలాలు కూడా తీసుకొని వచ్చాను. పెద్ద సైజు చాలా బాగున్నాయి. కేజీ హండ్రెడ్ రూపీస్ అంట. ఒకప్పుడు ఈ సీతాఫలాల్ని మేము చిన్నప్పుడే బాగా తినేవాళ్ళము. కానీ ఈసారి అయితే నేను మిస్ అవుతున్నాను. నేను తినకూడదు కదా, తినాలన్నా పాపకి వ్యాక్సిన్ వేశారు, అందులో ఎక్కడ జ్వరం వస్తుందో అని నేను తినలేదు. మా పాపకైతే పిచ్చి పిచ్చి ఇష్టం ఈ సీతాఫలాలు, కాబట్టి తెచ్చాను దీనికోసమే. వచ్చేటప్పుడు కెమెరా పెడితే చాలు ఈ ఎక్స్ప్రెషన్ ఇచ్చేస్తుంది. దీనికి ఫ్రూట్స్ ఇలాంటి వెజిటేబుల్స్ ఇవైతే బాగా తింటుంది కాబట్టి అవే తెస్తాను నేను.
ఇంకానా? అమ్మా, ఏడిపించేసినావు పాపనే.
రాత్రి పడుకునే ముందు కూడా ఇంకా ఏడిపే. ఇంకా మా పెద్ద పాప ఓదారిస్తుంది, కాసేపు ఆడుకుంటుంది అనమాట.
ఓమైంది పాపకే?
ఇలా మాట్లాడుతూ ఉంటే కాసేపు సైలెంట్గా ఉంటుంది. కొంచెం తగ్గింది ఆఫ్టర్నూన్తో పోలిస్తే ఏడవడం. నా కంట్లో అయితే ఏడుపు చేసింది. ఏ తల్లికైనా అంతే, వ్యాక్సిన్లు వేస్తే అసలు తట్టుకోలేరు పేరెంట్స్ అనేవాళ్ళు.
ఆ? కంట్లో లాలొచ్చిందా?
పాపకైతే వ్యాక్సిన్ వేయడంతో నేను కూడా అలసిపోయినాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.